To Tarot Divine Messages 1. Dear viewers, మీ విషయంలో పిక్ పాకెటర్స్ ఎవరైతే ఉన్నారో ఫ్రాడ్స్ అండి, వాళ్ళు ట్రావెలింగ్, మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు లేదా వాళ్ళు ట్రావెల్ చేసి వచ్చి మీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకున్నారంట. ఇబ్బంది పెట్టి వాళ్ళు ఎమర్జెన్సీ రూమ్కి పారిపోదాం అనుకున్నారంటండి. అంటే ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేసి వాళ్ళు ఎవరికి కనిపించకుండా దాంకోవడానికి ఒకటి వసతి అనేది రెడీ చేసుకున్నారు. సో అక్కడికి పారిపోతే ఎవరికి దొరకరు, ఎవరికి కనిపించరు అని చెప్పి అనుకుంటున్నారంట. అసలు ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలాగే ఏం జరుగుతుంది ఫ్యూచర్లో, వీళ్ళు ఎవరన్నా మీకు తెలుసా అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ యొక్క డివైన్ టీం చెప్తున్నారు, మీరు వెనకకి తిరిగి చూడాల్సిన అవసరం లేదు, యాక్షన్ తీసేసుకోండి, మీతో మేము ఉన్నాము అని చెప్పి చెప్తున్నారండి. సో మీ యొక్క డివైన్ టీమ్ ఏంజిల్స్ మీ యొక్క పరిస్థితి గురించి, ఫ్యూచర్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏ విషయంలో మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు, ప్రస్తుతం మీరున్న పరిస్థితికి ఏం తెలుసుకోవాలి అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో పిక్ పాకెటర్స్, ఎస్ మనీ ఇచ్చి పిక్ పాకెటర్స్ ఎవరైతే ఉన్నారో ఫ్రాడ్స్, పిక్ పాకెటర్స్ అంటే కొంతమంది జాబ్లెస్ ఉంటారు కదా, అంటే రెగ్యులర్గా ఊర్లో తిరిగే వాళ్ళు కాకుండా బయట, ఓకేనా. సో వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ విషయంలో ఏదో క్రియేట్ చేద్దాం అని అనుకున్నారంటే దాన్ని హయ్యెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారండి, జరగనివ్వలేదు. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, మీ లైఫ్లో marriage confirm, kids confirm, personal life confirm. ఇది డెస్టిన్డ్ డివైన్ డిసిషన్ అండి, వాళ్ళు ఎవరు కూడా ఆపలేరు. ఇద్దరు విషయంలో, మీ ఫ్యామిలీలో ఇద్దరు విషయంలో పరువు తీయడానికి వీరికి పర్మిషన్ లేదు, ఈ జన్మలో ఇవ్వరు, ఓకేనా. This is the highest God direct message అండి, కార్మిక్స్కి కలెక్టివ్స్కి కూడా, ఓకేనా. మీరు లైఫ్లో ఖచ్చితంగా బ్యాలెన్స్ అయ్యి తీరుతారు. ఏదైతే పని చేస్తున్నారో ఆ పని ద్వారా మీకు ఇంకా గౌరవం పెరుగుతుందే తప్ప ఎప్పటికీ తగ్గదు, ఓకేనా. మీరు చేస్తున్న పనిని ఆపడానికి కొంతమంది అసూయతో మీరు భవిష్యత్తులో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి హోమ్లో ఒక పర్సన్ అండి జలసీతో వేరే వాళ్ళతో కలిసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు. 222 బ్యాలెన్స్కి సంబంధించి, పార్ట్నర్షిప్కి సంబంధించి అసలు మీ లైఫ్లో ఏది ఒక ఆఫర్ రాకుండా చేయడానికి వీరికి అవకాశం లేదు, దారి కూడా లేదు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా దారి లేదండి. మీ విషయంలో, ముగ్గురు విషయంలో ఏది రాకూడదు, ఏది మీ చేతికి అందకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట, వారికి దారి లేదండి. ముగ్గురు విషయంలోని కూడా దారి లేదు, ఓకేనా. సెలబ్రేషన్ ఆపడానికి వీరికి దారే లేదు, వారికి అవసరం కూడా లేదు. మీరు ఏదైనా కొనుక్కుంటున్నా దాన్ని ఆపాల్సిన అవసరమే లేదు వారికి, ఓకేనా. వారు కేవలం వారి కర్మ అనే సైకిల్లో వాళ్ళు కొట్టుకుంటున్నారు తప్ప మిమ్మల్ని ఆపడానికి వీరు ఎవరికీ అవసరం లేదండి. మిమ్మల్ని ఆపాల్సిన అవసరం వీళ్ళు ఎవ్వరికీ లేదు. మీరు వారికి ఏ రకంగా కూడా అడ్డు కాదు, ఓకేనా. వీళ్ళు ఏంటంటే మీరు తలదించుకోవాలి, తలదించుకొని ఎవరి ముందు కూడా తలెత్తుకోలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అనే పరిస్థితిని మీకు మీ డివైన్, మీ యొక్క దేవుడు ఎప్పటికీ రానివ్వడు.
రానివ్వనని ఇక్కడ ఆల్రెడీ ఇగో స్వాట్ పట్టుకొనే ఉన్నారు చూడండి చేతుల్లో, నా పిల్లల జోలికి నేను ఎవరిని రానివ్వను అని. ఓకేనా? సో నెగిటివ్ ఎనర్జీస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని మీ మదర్ విషయంలో కేర్ గివర్, కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో వారు ఎవరైతే చేస్తున్నారో గ్రూప్గా వాళ్ళందరూ కూడా జీవితంలో తలకిందులు అయిపోతారు. చేసినవన్నీ కూడా స్ట్రాంగ్గా రివర్స్ వెళ్ళిపోతున్నాయండి. This is the confirmation infinity times. వాళ్ళు ఎన్నిసార్లు ప్రయత్నించినా ఈ బయట person, work person, past life person, breakup person, divorced person ఎవరైతే ఉన్నారో, ఈ ఎక్స్ మేనేజర్ అండి, ఆల్సో ఒక సుపీరియర్ వర్క్ చేసే పర్సనే అయినప్పటికీ కూడా వారు మీ లైఫ్లో అస్సలు మీ ఫ్యామిలీకి వీళ్ళకి సంబంధం లేదండి. టోటల్గా బయట వాళ్ళు జలసితో ఇంకొకరు ఎదగకూడదని అసూయతో ఉంటారు కదా, అలాంటి వాళ్ళలో ఈ పర్సన్ కూడా ఒకరనమాట. సో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ ఎన్నిసార్లు ప్రయత్నించినా, ఇన్ఫినిటీ టైమ్స్ ఎన్నిసార్లు నెగిటివ్ ఎనర్జీస్ చేసినా, ఎన్నిసార్లు చేయడానికి ప్రయత్నించినా, ఎన్నిసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీ జీవితాన్ని తలకిందులు చేయాలి, మీరు భవిష్యత్తులో ముందుకు వెళ్లకుండా చేయాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా అది పని చేయదు. ఓకేనా? క్లియర్గా పనిచేయదండి. డబ్బులు పోగొట్టుకుంటారు అంతే, ప్రయత్నించి డబ్బులు పోగొట్టుకుంటారు. పైగా చేసినవి రివర్స్ అయిపోతాయి, చేసినవి వెనక్కి వెళ్ళిపోతాయి. చాలాసార్లు వెంటనే వాళ్ళకి తెలిసిపోతుంది, కొన్నిసార్లు కొంచెం లేట్ అయినప్పటికీ కూడా కొంచెం డేస్ గడిచిన తర్వాత హాస్పిటల్ పాలవటమో లేదా దానికి తగ్గ కర్మ ఎంతైతే ఉందో అంత అనుభవించేస్తారు తప్ప కర్మ నుంచి తప్పించుకోలేరు. నెగిటివ్ ఎనర్జీస్ చేసిన ఏ ఒక్కరూ కర్మ నుంచి తప్పించుకోలేరు. హోమ్లో ఇద్దరు పర్సన్స్ చేస్తున్నారు అండ్ మేల్ పర్సన్స్ వాళ్ళు ఖచ్చితంగా తప్పించుకోలేరండి. మీ మీద మిమ్మల్ని తప్పించడానికి కానీ, రిలాక్స్ చేయడానికి కానీ, లేదా మీరు ఏ పని చేసుకోలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేయాలి అని చెప్పి బయట వాళ్ళు అనుకుంటున్నారంట. సో మీరు మీ ఫ్యామిలీతో సరదాగా ఉంటే నాలుగు రకాల పనులు చేసుకుంటారు. సో మీరు జీవితంలో ఎదిగిపోతారు, సంతోషంగా ఉండకూడదు అని. ఎప్పుడైతే మీ సంతోషంగా ఉండకూడదు అనుకున్నారో అప్పుడు వారి జీవితంలోనే సంతోషం లేకుండా అయిపోయిందండి. ఓకేనా? అది వారు గ్రహించలేకపోతున్నారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. ఎదురు చూస్తున్నారంట నిజాలు. ఎస్, పెట్టుబడి లాభాలు వచ్చేస్తాయి, మీరు చేస్తున్న పని విషయంలో పెట్టుబడి లాభాలు వచ్చేస్తాయి. అండ్ అలాగే మీరు స్థిరపడిపోతారు. మీ గురించి మీకు తెలిస్తే మీరు స్థిరపడిపోతారు అనుకుంటున్నారంట. అంటే మీరు ఏదైనా చేయగల స్టామినా మీకుంది, మీరంత బలవంతులు, మీరు ఓన్గా వ్యాపారం పెట్టుకున్నా, మీరు ఓన్గా ఎకనామీ జనరేట్ చేసుకున్నా, మీరు చేసింది ఖచ్చితంగా వర్క్ అవుతుందన్న నమ్మకం బయట వాళ్ళు చాలా ఎక్కువ పెట్టుకున్నారు మీ మీద. సో అంటే మీకు ఆబ్వియస్లీ మీరు టాలెంటెడే, మీరు చేయగల సత్తా ఉంది, మీరు దేన్నైనా ఈజీగా నేర్చుకోగలరు, ఈజీగా చేయగలరు, చేయాలనుకున్న పనిలో నిలబడగలరు. ఇవన్నీ కూడా బయట వాళ్ళు చాలా రోజులుగా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ, ఫాలో చేస్తూ తెలుసుకున్నారంట. మీ గురించి వాళ్ళకి అన్నీ తెలుసు అని వాళ్ళు అనుకుంటున్నారు. సో మిమ్మల్ని వదిలేస్తే మీరు బాగుపడిపోతారు అని చెప్పి మిమ్మల్ని ఆపడానికి ఎదురు చూస్తున్నారంట.
స్టక్ అయ్యేలాగా చేయలేరండి. బయట వాళ్ళు ఎవరు కూడా స్టక్ అయ్యేలాగా చేయలేరు. మీ ఫ్యామిలీలో ముగ్గురిని ఎవరు ఏ రకంగా కూడా స్టక్ అయ్యేలాగా చేయలేరు. వేగంగా అంటే వేగంగా వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎవరెవరు మీ విషయంలో, మీ మదర్ విషయంలో, మీ యొక్క కేర్ గివర్ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు అని వాళ్ళు ఇప్పుడు చేస్తున్న ప్రతి పని ద్వారా బయటపడుతుంది. చేసిన వాళ్ళు దొరికిపోతారు, చేసినవి రివర్స్ అయిపోతాయి, రివర్స్ అయిపోయి వాళ్ళు దొరికిపోతారు. This is the future confirmation అండి. అండ్ మిస్ అవ్వకూడదు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారికి అవకాశమే లేదండి. అసలు మిస్ అవ్వకూడదు అనుకోవడానికి మీ లైఫ్లో క్రియేట్ చేయడానికి వీరికి అవకాశం లేదు, ఈ పర్సన్కి అవకాశం లేదు, ఓకేనా? అండ్ ఇద్దరు ఉన్నారంట పప్పీస్. అండ్ వాళ్ళైతే మీతో మాట్లాడుతున్నారు, అయినప్పటికీ కూడా ఒకరు పెద్దవాళ్ళు, ఒకరు చిన్నవాళ్ళు అండి. ఒకరు వచ్చేసరికి ఫాక్స్ అంటే గుంటనక్క, ఇంకొకరు వచ్చేసరికి పప్పి. గుంటనక్క అంటే వాళ్ళు మీతో మాట్లాడుతున్నప్పటికీ కూడా గుంటనక్క అంటే గుంటనక్క వేషాలే వేస్తారు. పప్పి అంటే ఒక రకంగా ఒక దగ్గర తినేసి ఇంకో దగ్గర కాపలా కాస్తుంది కదా, అలాంటిది అనమాట, ఓకేనా? విశ్వాసం లేనిది, విశ్వాసం చూపించరు వాళ్ళు, ఓకేనా? సో వాళ్ళకి ఏంటంటే రెడ్ కలర్లో ఉన్నారు, అంటే ఒక యంగ్ పర్సన్ అండి, మీ యొక్క పర్సనల్ ఇష్యూస్ వచ్చేలాగా క్రియేట్ చేస్తున్నారు, ఓకేనా? ఫ్యామిలీలో young person and mother either care giver ఎవరైతే ఉన్నారో వారి విషయంలో పర్సనల్గా ప్రాబ్లమ్స్ వచ్చేలాగా క్రియేట్ చేస్తున్నారంట. సో ఇది త్వరలోనే తెలుస్తుంది అని చెప్తున్నారు. వాళ్ళైతే విషం కక్కుతున్నారండి ప్రస్తుతానికి. సో దీని గురించి ఏంజల్ చూసుకుంటాను, నేను చూసుకుంటాను అని చెప్తున్నారు. వీరిద్దరికీ అయితే ఏదైతే ఎఫెక్ట్స్ వచ్చేలా చేస్తున్నారో అది వాళ్ళకి రివర్స్ అయిపోతుంది. అట్ the same time డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అండ్ మీ యొక్క లైఫ్ని, మీ ఫ్యామిలీ యొక్క లైఫ్ని ఎండ్ చేయడానికి వీళ్ళిద్దరికీ పర్మిషన్ లేదు, ఓకేనా? మీ లైఫ్లో హ్యాపీ మూమెంట్స్, పెద్ద పెద్ద సెలబ్రేషన్స్ ఆపడానికి అంతకన్నా పర్మిషన్ లేదు. జస్ట్ చూస్తూ ఏడవటం తప్ప ఈ కార్మిక్స్కి అసలు అవసరం కూడా లేదు మిమ్మల్ని చూసి ఏడవలసిన అవసరం. మీరు ఇంకా ఇప్పుడే ప్రయాణాన్ని మొదలుపెట్టారు. So stay strong. And వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ట్రావెలింగ్లో మిమ్మల్ని ఫ్యూచర్ అండి, ట్రావెలింగ్లో మీరు చేస్తున్న పనిని ఇబ్బంది పెట్టాలని చెప్పి అనుకుంటారంట, డబ్బులు ఇచ్చే దారులు చూస్తున్నారంట. సో స్టార్ అయితే ఖచ్చితంగా బ్యాలెన్స్ అండి, మీ జోలికి ఎవరు రాలేరు. అండ్ ఈ విషయంలో ఏదైతే అనుకుంటున్నారో సిబ్లింగ్స్ విషయంలో ట్రావెలింగ్లో ఫ్యూచర్ రీడింగ్ ఖచ్చితంగా ఏది వర్క్ అవ్వదు. కంగ్రాచులేషన్స్. మీ యొక్క డివైన్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోద్దు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. 666 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.